Hello hi, welcome to Bhargavi's ప్రపంచం.
అసలు ఒక్కటి కాచిన మన ఇంట్లో వచ్చిన వాటికి ఉండే హ్యాపీనెస్సే వేరు కదా. అలాగే ఇది ఒక రోజ్ ఫ్లవర్ పూసింది. ఇది నాటు గులాబీ. చూడండి ముళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఇది నాటు గులాబీ. ఇది సీజనో కాదో తెలియదు కానీ మల్లె మొగ్గలు కూడా మంచిగానే వస్తున్నాయి. ఇది ఒక రోజ్. ఇవి కూడా మొగ్గలు పూలు వస్తున్నాయి. భలే అనిపిస్తుంది. అంటే చిన్న చిన్నగా నాకు యాక్చువల్గా ఎండ ఎక్కువ పడదు, కొంచెం ఎండ పడేలాగా స్టాండ్స్ ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను. అప్పటి నుంచే కొంచెం పూలు ఫ్రూట్స్ రావడం స్టార్ట్ అయింది. ఇదిగోండి మందారాలు, డైలీ ఒక 2 ఫ్లవర్స్ అన్నా వస్తున్నాయి. మొగ్గలు కూడా చూడండి. కరివేపాకు. సో ఇలా ఎండ పడాలి అని చెప్పి వెనక సైడ్కి మార్చుకొని అన్నిటికీ స్టాండ్స్ ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నమాట. డైలీ ఎండ లేక ఇన్ని డేస్ ఫ్రంట్ సైడ్ పెట్టుకుంటే అస్సలు పువ్వు కానీ కాయ కానీ ఏమీ లేదు. బట్ ఇటు నేను షిఫ్ట్ ఎప్పుడైతే చేసుకున్నానో అప్పటి నుంచి నాకు అన్నీ మంచిగానే పూస్తున్నాయి, చెట్లు బాగా ఎదిగినాయి అనిపిస్తున్నాయి. Thank you for watching.